నమస్తే, నేను మీ సతీష్. అల్లు అర్జున్ గారికి సంబంధించి ఆర్యా 2 సినిమా అనుకుంటా, అందులో ఒక పాట ఉంటుంది, పోయే పోయే లవ్వే పోయే అని చెప్పి. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి వైసీపీ నాయకులు కూడా అదే పాట పాడుకుంటా ఉన్నారు. కాకపోతే అక్కడ లవ్ అని కాదు, పోయే పోయే హోదా పోయే అని చెప్పి వాళ్ళు ఆ పాట పాడుతూ ఉంటే ఇంకో వైపున ప్రజలు అలాగే కూటమి పార్టీ శ్రేణులు వాళ్ళంతా కూడా జోకులు వేసుకుంటా ఉన్నారు, పోతే పోనీలే అని చెప్పేసి. ఇది తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో వేసినటువంటి ఒక పిటిషన్. మరి ఆ పిటిషన్ పైన జరిగినటువంటి విచారణ క్రమంలో హైకోర్టులో చోటు చేసుకున్నటువంటి పరిణామాలపైన జరుగుతున్నటువంటి చర్చ. మరి ఏమిటి పూర్తిగా పిటిషన్ ఏమిటి, దానిపైన జరిగినటువంటి చర్చ ఏమిటి, అసలు అక్కడ హైకోర్టులో అంటే ఆ విచారణ ఏమిటి, అలాగే ఆ విచారణ క్రమంలో అక్కడ చోటు చేసుకున్నటువంటి పరిణామాలు ఏమిటి అని ఒక్కసారి వివరాల్లోకి వెళ్లే ముందు జగన్మోహన్ రెడ్డి గారి పైన వచ్చినటువంటి ఒక విమర్శన గురించి అయితే కనుక ఇక్కడ ప్రస్తావించుకోవాలి. అదేమిటి అంటే, ఆత్మవిశ్వాసం ఉండొచ్చు, మంచిది అది ఏ వ్యక్తికైనా కూడా, కానీ అతి విశ్వాసం అనేటువంటిది అనేక అనర్థాలకు దారితీస్తుంది. అది అత్యంత ప్రమాదకరం కూడా అతి విశ్వాసం అనేది. ఆ విషయం జగన్మోహన్ రెడ్డి గారి అంశంలో రుజువైంది, ఆయన విషయంలో అది రుజువైంది అనేటువంటి ఒక విమర్శ అయితే కనుక ఉంది. కారణం ఏమిటి అంటే, మొన్నటి ఎన్నికలకి ముందర జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఆయన కొన్ని ప్రకటనలు చేశారు, కొన్ని నినాదాలు చేశారు, అది పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేసుకున్నారు, దాన్ని ఒక క్యాంపెయిన్ లాగా నడిపారు. అదేమిటి అంటే, why not 175, why not Kuppam అని చెప్పేసి అని అన్నారు. అలాగే ఆ TV9 రజనీకాంత్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో అనుకుంటా, ఆ ఇంటర్వ్యూలో కూడా కూర్చుని ఇదే జగన్మోహన్ రెడ్డి గారు why not 175, why not Rajini అని చెప్పి అంటే అది అతి విశ్వాసం అని చెప్పి ప్రజలు కూడా గుర్తించే బుల్షెట్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి 11 స్థానాలు కట్టబెట్టారు. 151 నుంచి 11 స్థానాలకి పతనం చేసి అధఃపాతాళంలోకి తొక్కేశారు. ఇక అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి అంత ఘోర పరాభవం తర్వాత అసెంబ్లీకి కూడా వెళ్ళట్లేదు. అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదయ్యా, వెళ్ళాలి కదయ్యా అని చెప్పేసి అని విమర్శలు వస్తుంటే కూడా పట్టించుకోవట్లేదు. అక్కడ స్పీకర్ గారు, అలాగే డిప్యూటీ స్పీకర్ గారు, అలాగే కూటమి పార్టీ నేతలు రండి రండి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రండి అని చెప్పి పిలుస్తుంటే కూడా స్కూల్కి వెళ్ళే పిల్లాడు నాకు చాక్లెట్ కొనిస్తేనే నేను స్కూల్కి వెళ్తా, లేదు నాకు ఆ వస్తువు కొనిస్తేనే నేను స్కూల్కి వెళ్తా, లేదంటే నాకు అది కొనిస్తా అని చెప్పి మాటిస్తేనే నేను స్కూల్కి వెళ్తా అని చెప్పి మారాన్ చేస్తాడు. అలాగే ఈయన కూడా నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తా, నాకు ముఖ్యమంత్రి గారికి ఏ రకంగా అయితే వసతులు కల్పిస్తారో, ఆయనకి ఎంతసేపు మాట్లాడడానికి మైక్ ఇస్తారో నాకు అంతసేపు మైక్ ఇస్తా అంటేనే నేను అసెంబ్లీకి వస్తా అని చెప్పి మారాన్ చేస్తూ దాన్ని నానా యాగి చేస్తూ దానిపైన కోర్టులకు ఎక్కాడు. ముందుగా చూస్తే ఏదైతే అధికారం కోల్పోయిన తర్వాత గత ఏడాది జూన్లోనే ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మరి ఆ జూన్లోనే Speaker Ayyanna Patrudu గారికి ఓ లేఖ రాశాడు ఈయన. ఆ లేఖలో కూడా ఆయన్నే విమర్శిస్తూ ఆయనకి అయ్యన్న పాత్రుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలని లేదు, అందుకే ఆయన్ని ప్రతిపక్ష నేతగా గుర్తించట్లేదు, ఇది రాజ్యాంగ విరుద్ధం, ఉన్నది ఒకే ఒక ప్రతిపక్షం, మమ్మల్ని ఎందుకు మీరు ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించరు, నన్ను లీడర్ ఆఫ్ అపోజిషన్ కింద ఎందుకు ప్రకటించరు అని చెప్పేసి అని ఆయన్ని విమర్శిస్తూ ఆయన్ని నిందిస్తూ ఆయనకే ఓ లేఖ రాశాడు. దాన్ని ఆయన పెద్ద పట్టించుకోలేదు, సీరియస్గా తీసుకోలేదు. ఇక ఆ తర్వాత కోర్టుకి వెళ్ళాడు. హైకోర్టుకి వెళ్ళి హైకోర్టులో పిటిషన్ వేశాడు. ఏమిటి అంటే ఈ లీడర్ ఆఫ్ అపోజిషన్ అనేటువంటిది ఒక ప్రాతిపదిక, వాళ్ళు ఏదో సాంప్రదాయం అని చెప్తా ఉన్నారు. అది కూడా ఏమిటి అంటే వాస్తవానికి అసెంబ్లీలో కోరం నిర్వహించేటువంటి సంఖ్యాబలం ఉన్న వాళ్ళని ప్రతిపక్షంగా గుర్తిస్తారు. అంటే అధికార పక్షం ఎటు ఓకే, కానీ ప్రతిపక్షం ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించాలి. ఆ ప్రధాన ప్రతిపక్షానికి లీడర్ ఆఫ్ అపోజిషన్ అని చెప్పేసి అని ఆ ప్రతిపక్ష నేత హోదా కల్పించాలి అని అంటే కనీసం కోరం నిర్వహించేటువంటి మంది సభ్యులు ఆ పార్టీ గెలుచుకుని ఉండాలి అనేటువంటి సంప్రదాయం అది ఎప్పటి నుంచో వస్తూ ఉంది. ఇవాళ కాదు, 1955 నుంచి కూడా ఇదే సంప్రదాయం. అటు ఏ చట్టసభలో అయినా కూడా, అటు పార్లమెంట్లో అయినా అటు రాజ్యసభలో అయినా, లేదు ఇక్కడ ఏదైతే రాష్ట్రాలకు వచ్చేటప్పటికి అసెంబ్లీలు శాసన మండలిలో అయినా సరే ఇదే సంప్రదాయం కొనసాగుతూ వస్తూ ఉంది. అయితే అది కేవలం సంప్రదాయం మాత్రమే. కానీ అయ్యన్న పాత్రుడు గారికి అంటే స్పీకర్ గారికి, కూటమి ప్రభుత్వానికి కూడా మమ్మల్ని ప్రతిపక్షంగా గుర్తించాలి అనేటువంటి ఆలోచన లేదు. వాళ్ళకి మమ్మల్ని ప్రతిపక్షంగా గుర్తించమని చెప్పి డైరెక్షన్స్ ఇవ్వండి, ఆదేశాలు ఇవ్వండి అంటూ కూడా కోర్టుకి ఎక్కాడు జగన్మోహన్ రెడ్డి. ఈ క్రమంలో మరి కోర్టు కూడా దీనిపైన ఏమిటి వివరణ ఇవ్వండి అని చెప్పేసి అని స్పీకర్ గారికి నోటీసులు ఇచ్చింది. ఆ నోటీసులు ఇచ్చిన తర్వాత ఈ ఏడాది ఫిబ్రవరి 5వ తారీఖున Speaker Ayyanna Patrudu గారు ఒక రూలింగ్ ఇచ్చారు. ఆ రూలింగ్ ఏమిటి అంటే, అదే ఇందాక మనం చెప్పాం కదా, ప్రతిపక్ష హోదా కావాలి అని అంటే కనీసం 10% సీట్లు, అంటే 175 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి రాష్ట్రంలో, అందులో 10% తీస్తే 17.5, అంటే 175 డివైడెడ్ బై 10 చేస్తే 17.5. అదే నియోజకవర్గాలు, ఇవి నియోజకవర్గాలు కాబట్టి ఆ లెక్కను చూస్తే 18 సీట్లు. 18 సీట్లు వచ్చుంటే గనక ప్రతిపక్షం ఇవ్వము అనడానికి లేదు, వాళ్ళకి ఆటోమేటిక్గా ప్రతిపక్ష హోదా అనేటువంటిది వచ్చేస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి 11 స్థానాలే వచ్చాయి కాబట్టి ఆయనకి ప్రతిపక్షం ఇచ్చేటువంటిది లేదు అని చెప్పి ఒక రూలింగ్ అయితే కనుక పాస్ చేశారు. అయితే గత కొద్ది రోజులుగా జగన్మోహన్ రెడ్డి పైన పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఆ వైసీపీ ఎమ్మెల్యేలు వాళ్ళైతే అసెంబ్లీకి వెళ్ళట్లేదు, కానీ ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి జీతాలు, అలవెన్సులు అన్నీ తీసుకుంటా ఉన్నారు. కనీసం సిగ్గనిపించాలి కదా, ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓట్లేస్తే మీరు ఏదో ఆ నియోజకవర్గాల సమస్యలు, అక్కడ ప్రజా సమస్యలు తీరుస్తారు, వాటిని అసెంబ్లీలో లేవనెత్తుతారు అని చెప్పేసి అని వాళ్ళేదో మీ మీద విశ్వాసం పెట్టుకుని మీకు ఓట్లేసి మిమ్మల్ని గెలిపిస్తే మీరు అసెంబ్లీకి వెళ్లకుండా ఇలా యాగీ చేస్తూ ఉంటారంటే ఈ మారం మొంకిపట్లు బట్టి మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము అసెంబ్లీకి వెళ్తామని చెప్పేసి అని ఇలాగ మొంకిపట్టు పడతారేమిటి అని చెప్పి వాళ్ళ వ్యవహార శైలిపైనే ప్రజలు చీదరించుకుంటున్నటువంటి పరిస్థితులు, చీత్కారాలు ఎదుర్కొంటా ఉన్నారు వైసీపీ నేతలంతా కూడా, ఎమ్మెల్యేలు అలాగే జగన్మోహన్ రెడ్డి సహా. ఎందుకంటే పులివెందుల నియోజకవర్గంలోనే జగన్మోహన్ రెడ్డి పైన ఈ రకమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. ఇదేమిటి, ఇన్ని దశాబ్దాలుగా ఆ వైఎస్ కుటుంబానికి మేము అండగా ఉంటా వచ్చాం కదా, ప్రతిసారి వైఎస్ కుటుంబ సభ్యులు ఎవరు పోటీ చేసినా అక్కడ మంచి మెజారిటీ తోటి వాళ్ళని గెలిపిస్తా ఉన్నాం కదా, సరే ఇప్పుడు ఆయనకు అధికారం పోతే పోయింది కానీ మేమైతే ఆయన గెలిపించుకున్నాం కదా, ఇప్పుడు మా నియోజకవర్గ సమస్యలు, మా నియోజకవర్గంలో ఉన్నటువంటి అభివృద్ధి పనులు ఎలా చేయాలి అనేటువంటి అంశాలపైన అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడాలి కదా, ఈయనేంటి మాట్లాడట్లేదు, అసలు వెళ్ళనని చెప్పేసి కూర్చుంటాడు, బెంగళూరు వెళ్ళిపోయి కూర్చుంటాడు తుర్రుమని చెప్పి ఏది మాట్లాడినా కూడా. అదేదో పులివెందుల నియోజకవర్గంలో అయినా ఉండొచ్చు కదా, ఇక్కడ కూడా ఉండకుండా అసెంబ్లీకి వెళ్ళిపోవడం ఏమిటి, ఇదేం పద్ధతి అని చెప్పి పులివెందుల ప్రజలే జగన్మోహన్ రెడ్డి తీరు పైన చీత్కరించుకుంటున్నటువంటి పరిస్థితులు, చిరాకు పడతా ఉన్నారు. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే వైసీపీ ఎమ్మెల్యేలకి కూడా ప్రజల్లో కొంత వ్యతిరేకత వస్తూ ఉంది. అసలు వీళ్ళని అనవసరంగా గెలిపించాము అనేటువంటి భావన వాళ్ళకు కూడా కలుగుతూ ఉంది. అయితే దీన్ని మళ్ళీ ఏదో రకంగా తనకి రాజకీయ లబ్ధి చేకూర్చుకునే విధంగా, రాజకీయంగా తనకి మైలేజ్ వచ్చే విధంగా చేసుకోవాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తాజాగా హైకోర్టులో ఇంకో పిటిషన్ వేశాడు. ఎందుకు అంటే 60 రోజుల గండం ఉంది కదా, మరి ఆ గండం రోజు రోజుకి సమీపిస్తూ ఉంది, ముంచుకొస్తా ఉంది ఒక ముప్పులాగా. మరి ఆ ముప్పు నుంచి తప్పించుకోవాలి అని అంటే ఏం చేయాలి? మళ్ళీ కోర్టులో ఒక పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ ఆ క్రమంలో అయినా సరే ఒక స్టే తెచ్చుకోవచ్చు, వీళ్ళపైన అనర్హత వేటు వేయొద్దు అంటే కోర్టు నుంచి అలాంటి డైరెక్షన్ తెచ్చుకుంటే అది మనకు రక్షణ కవచంలా నిలబడుతుందేమో అనేటువంటి ఒక ఆశ, దింపుడు కళ్ళెం ఆశలు అంటారు కదా, ఆ దింపుడు కళ్ళెం ఆశలాగా అదో ఆశతోటి హైకోర్టులో ఒక పిటిషన్ వేశాడు. అది కూడా ఏమిటి అంటే ఆ పిటిషన్లో ఆయన పేర్కొన్నటువంటి అంశాలు, Speaker Ayyanna Patrudu గారు ఫిబ్రవరి 5వ తారీఖున ఒక రూలింగ్ ఇచ్చారు. ఆ రూలింగ్ కరెక్ట్ కాదు. ఈ రూలింగ్ ఏదైతే ఉందో అది AP payment of salaries and pension and removal of disqualification అనేటువంటి చట్టానికి, అంటే ఆ చట్టంలో ఉన్నటువంటి 12B ప్రకారంగా విరుద్ధం, ఆ చట్టానికి విరుద్ధం కాబట్టి ఈ రూలింగ్ చెల్లుబాటు కాదు. అంతేకాకుండా ఏదైతే 10% సీట్లు వస్తేనే వాళ్ళని ప్రతిపక్షంగా గుర్తిస్తాం అనేటువంటిది ఎక్కడా చట్టంలో లేదు, రాజ్యాంగంలో లేదు. మరి ఈ క్రమంలో మమ్మల్ని ప్రతిపక్షంగా గుర్తించము అని చెప్పేసి అని స్పీకర్ గారు ఇచ్చినటువంటి రూలింగ్ ఏదైతే ఉందో అది మరి చట్ట విరుద్ధం కాబట్టి ఆ రూలింగ్ని డిస్మిస్ చేస్తూ, అంటే ఆ రూలింగ్ చెల్లుబాటు కాదు అని చెప్పి పేర్కొంటూ మమ్మల్ని ప్రతిపక్షంగా గుర్తించాలి అని చెప్పి ఆదేశాలు ఇవ్వండి అంటూ హైకోర్టులో ఒక పిటిషన్ వేశాడు. ఆ పిటిషన్లో కూడా ఇంకేం పేర్కొన్నారు అంటే, ఇదే అంశాన్ని ఏదైతే గనక శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రిగా ఉన్నటువంటి పయ్యావుల కేశవ్ ఆయన మీడియా దగ్గర కూడా స్పష్టం చేశారు అని చెప్పేసి అని ఆయన మీడియాతో మాట్లాడుతూ, అరే జగన్మోహన్ రెడ్డికి అసలు ప్రతిపక్ష హోదా రాదు, అంతేకాదు ఆయన 10 ఏళ్ల పాటు ప్రతిపక్ష హోదా అసలు రాదు అని చెప్పి ఆయన చెప్పడం అంటే వీళ్ళకి మమ్మల్ని ప్రతిపక్షంగా గుర్తించేటువంటి ఆలోచనే లేదు. మరి చట్టవిరుద్ధమైనటువంటి వ్యవహారాలు ఈ రకంగా నడుపుతా ఉన్నారు కాబట్టి దీంట్లో మీరు జోక్యం చేసుకుని మమ్మల్ని ప్రతిపక్షంగా గుర్తించాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేయండి అంటూ హైకోర్టులో పిటిషన్ వేశాడు. ఇందులోనే Speaker Ayyanna Patrudu గారిని, అలాగే పయ్యావుల కేశవ్ గారిని, అలాగే అసెంబ్లీ కార్యదర్శి ఉంటారు ఆయన్ని, అలాగే అసెంబ్లీ వ్యవహారాల శాఖ కార్యదర్శి ఉంటాడు, వ్యవహారాల కార్యదర్శి ఆయన్ని, వీళ్ళ నలుగురిని కూడా వ్యక్తిగతంగా వాళ్ళందరినీ కూడా ఇందులో ఏదైతే కనుక ప్రతివాదులుగా చేరుస్తూ ఆయన ఈ పిటిషన్ దాఖలు చేశారు. మరి ఈ క్రమంలో ఈ రోజున ఆ పిటిషన్ అనేటువంటిది విచారణకు వచ్చింది. విచారణకు వచ్చినటువంటి క్రమంలో ఇరుపక్షాల వాదనలు కూడా న్యాయస్థానం విన్న తర్వాత ఇక తదుపరి విచారణ అనేటువంటిది అక్టోబర్ 4వ తారీఖుకి వాయిదా వేసింది. అదే క్రమంలో కోర్టు కొన్ని కీలకమైనటువంటి ఆదేశాలు కూడా జారీ చేసింది. అదేమిటి అంటే ప్రతివాదులుగా ఎవరైతే ఉన్నారో అయ్యన్న పాత్రుడు గారు, పయ్యావుల కేశవ్ గారు, అసెంబ్లీ కార్యదర్శి, అసెంబ్లీ సెక్రటరీ, అలాగే అసెంబ్లీ వ్యవహారాల కార్యదర్శి, ఈ నలుగురిని కూడా మీరు దీని కౌంటర్ దాఖలు చేయండి. మరి ఆయన వేసినటువంటి పిటిషన్కి మీ కౌంటర్ ఏమిటి? ఆయన ఈ రకంగా మీ పైన ఆరోపణలు చేస్తూ ఉన్నాడు, మీకు అసలు ఆయన్ని వాళ్ళని వైసీపీని ప్రతిపక్షంగా గుర్తించేటువంటి ఆలోచనే లేదు అని చెప్పేసి ఆయన పేర్కొంటా ఉన్నాడు కదా, దీనికి మీ కౌంటర్ ఏమిటి? రూల్ బుక్లో ఎక్కడైనా ఉందా? లేదు అంటే కనుక ప్రతిపక్షానికి ఇంత కోరం అనేటువంటి అంటే ఆ నిబంధన ఎక్కడైనా ఉందా? మరి ఏం చేస్తున్నారు అంటే మీ ఆలోచన ఏమిటి? అసలు ప్రతిపక్షంగా గుర్తించకపోవడానికి కారణాలు ఏమిటి అనేటువంటి అంశాలు పేర్కొంటూ ఒక కౌంటర్ని దాఖలు చేయండి అని చెప్పేసి అని న్యాయస్థానం కూడా చెప్పింది. ఇక ఈ విచారణ అనేటువంటిది 4వ తారీఖుకి వాయిదా వేసింది. అయితే ఈ రోజు జరిగినటువంటి విచారణతోటి వైసీపీ నేతలకు కూడా దాదాపు అర్థమైపోయింది. ఏమిటి అంటే రేపు 4వ తారీఖున విచారణ జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడ ఊరట లభించేటువంటి అవకాశం లేదు. ఆయన పెట్టుకున్నటువంటి ఆశలన్నీ కూడా దింపుడు కళ్ళం ఆశలే కాబోతా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే గతంలో అనేక అంశాలు అనేక రాష్ట్రాల్లో మనం చూసుకున్నా కూడా ఏదైతే అసెంబ్లీకి సంబంధించి స్పీకర్ గారు తీసుకునేటువంటి నిర్ణయాలు, ఎందుకంటే స్పీకర్ పదవి అనేటువంటిది అదొక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి కాబట్టి వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు అనేటువంటి అంశాల్లోకి న్యాయస్థానాలు అందులో జోక్యం చేసుకో. వాళ్ళు ఏదైనా రూలింగ్ ఇచ్చారు అని అంటే అది విచక్షణాధికారం. ఏ రకంగా అయితే ఇక్కడ న్యాయమూర్తులు ఇచ్చేటువంటి తీర్పులు అనేటువంటిది విచక్షణాధికారం అని చెప్తా ఉంటామో, స్పీకర్ గారు కావచ్చు, గవర్నర్ గారు కావచ్చు, ఇలాంటి వాళ్ళు రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళు ఇచ్చేటువంటి రూలింగ్స్ కానీ వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు కానీ అవి వాళ్ళ విచక్షణాధికారం. అంతేకాకుండా అసెంబ్లీ వ్యవహారాలు కొన్ని ఉంటాయి, కొంత సున్నితమైనటువంటి అంశాలు, ఆ అంశాలన్నీ కూడా ఏదైతే గనక వాటిలో కూడా జోక్యం చేసుకునేటువంటి పరిస్థితులు, అంటే న్యాయస్థానాలు జోక్యం చేసుకునేటువంటి పరిస్థితులు చాలా తక్కువగా ఉంటాయి. అందుకే రేపు అక్టోబర్ 4వ తారీఖున ఇటు ఈ నలుగురు వాళ్ళ కౌంటర్లు దాఖలు చేసిన తర్వాత అవి పరిశీలించాక జరిగేటువంటి విచారణలో కూడా జగన్మోహన్ రెడ్డికి ఊరట లభించేటువంటి అవకాశం అయితే ఉండదు.
ఆయన్ని ప్రతిపక్ష నేతగా అయితే మాత్రం గుర్తించేటువంటి పరిస్థితులు కూడా ఉండబోవు. ఈ విషయం వాళ్ళకి అర్థమైపోయింది. అందుకే ఈ రోజున Perni Nani మాట్లాడుతూ, మా జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ప్రతిపక్ష నేతగా మీరు గుర్తించరు? ఆయన్ని ప్రతిపక్ష నేతగా గుర్తించాలంటే మీకు ఎందుకు అంత భయం? ఆయన వచ్చి ప్రశ్నిస్తే దానికి సమాధానాలు చెప్పలేరనా? ఆయన అంత ధైర్యవంతుడు, ధీశాలి అని చెప్పేసి అని మాట్లాడేటువంటి మాటలు చూస్తూ ఉంటే మేకపోతు గాంభీర్యాలే కనిపిస్తా ఉన్నాయి. అంతేకాకుండా వైసీపీ నాయకులు కొంతమంది కొన్ని వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఆ సాక్షి ఛానల్ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉంది. వైసీపీ సోషల్ మీడియా కూడా దాన్ని ఓ వైరల్ చేయాలని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఆ మాటలు వింటే కూడా వీళ్ళు ఇంత అర్థమైపోయింది వీళ్ళకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి దింపుడు కళ్ళెం ఆసే, తలకిందులా తపస్సు చేసినా కూడా ప్రతిపక్ష హోదా వచ్చేటువంటి పరిస్థితి లేదు అని వీళ్ళకి అర్థమైంది. అందుకే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు అని చెప్పి విమర్శలు ఎదుర్కొంటా ఉన్నారు. ఏం మాట్లాడుతున్నారయ్యా అని ఒకసారి చూస్తే,
నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి అమ్మలాగా వైద్యాన్ని విద్యని అమ్మలాగా అందిస్తే, ఈ రోజున అమ్మకాల సూరుళ్లాగా చంద్రబాబు నాయుడు గారు ఆ కాలేజీల్ని అమ్మేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. వీటిని ఖచ్చితంగా మేము ఎదుర్కొంటాం. ఎక్కడికి వెళ్ళిపోయారు pawan kalyan గారు? ఓజీ సినిమా సెలబ్రేషన్స్ బాగా జరుగుతా ఉన్నాయా? ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం అవుతున్నాయని ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. మరి అసెంబ్లీలో కూడా ఒక్క మాట మాట్లాడటానికి కూడా మీకు ఎందుకు నోరు రావట్లా? ఇంకా మా నాయకుడిని పట్టుకొని మీరు అసెంబ్లీకి రండి, మాట్లాడండి. మా నాయకుడు గనక వస్తే చుక్కలు చూపిస్తాడు.
బా
మీకు దమ్ముంటే ఏ విధంగా అయితే ఆయన కేసు వేశారో ఆ కేసు దానికి మీరు సమాధానం చెప్పండి. చెప్పి మీరు ప్రతిపక్ష హోదా ఇచ్చి ఆయన్ని ప్రతిపక్ష నేతగా మీరు ఆహ్వానించండి. మిమ్మల్ని ఏ విధంగా ఎదుర్కోవాలో ఆ విధంగా ఎదుర్కొంటాడు ఆయన.
ఈ మాటలు వింటా ఉంటే ఎంత హాస్యాస్పదంగా ఉందంటే, వీళ్ళకి ఇక్కడ గుజ్జేం ఉండదు కదా. ఎందుకంటే ఆ తాడేపల్లి ప్యాలెస్లో స్క్రిప్ట్ తయారవుతుంది, అది ఆ వైసీపీ నేతలు చదువుతూ ఉంటారు. వీళ్ళంతా ఏంటంటే వాళ్ళు మాట్లాడిన మాటలు పట్టుకుని అవే నిజాలు అని చెప్పి, ఎందుకంటే వీళ్ళంతా ట్రాన్స్లోకి వెళ్ళిపోయారు. వీళ్ళకి ఇక్కడ ఏం ఉండదు, వాళ్ళు చెప్పిందే వేదం అని చెప్పేసి అని వాళ్ళు ఏది మాట్లాడితే అది. అదే రామ అంటే భూతు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అన్నాడు అనుకోండి, ఆ రామ అనేటువంటి పదం భూతు అని అనుకుంటారు. ఎందుకంటే ఆ విచక్షణ అధికారం, విచక్షణ వీళ్ళకి ఉండదు కదా, ఆ ఆలోచన చెయ్యాలి అనేటువంటి ఇది కూడా వీళ్ళకు ఉండదు. అందుకని చెప్పి మెడికల్ కాలేజీలు ప్రైవేటైజేషన్ అంటారు, ఇంకోటి అంటారు. ఈ రోజున దమ్ముంటే ఆయన ఏ రకంగా కేసు వేశాడో ఆ రకంగా ఆయనకు ప్రతిపక్ష నేత హోదా ఇచ్చి ఆయన్ని అసెంబ్లీకి పిలవండి. ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలా దమ్ముంటేనా? అదే దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి ఆ చెప్పుకున్నాడు కదా, పులివెందుల పులి సింహం సింగిల్గా వస్తుంది అని. ఈరోజు చేతగాని చవటలాగా, దద్దమ్మలాగా, చచ్చు వెదవలాగా అసెంబ్లీకి వెళ్ళమంటే ప్రతిపక్ష హోదా కావాలి, ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పి ఎందుకు ఆ ఏడుపు? అడుక్కోవడం దేనికి?
అడుక్కు తినే బతుకా మీది? ఎందుకు అడుక్కు తినడం? ప్రజలు ఓట్లేసి గెలిపించారు కదా, బాధ్యత ఉండాలి కదా. బాధ్యత లేని నిజంగా ఒక బేవర్స్ వ్యక్తే కదా జగన్మోహన్ రెడ్డి. చెప్పాలంటే మీరు అంటున్నారు కదా దమ్ముంటే అని చెప్పి, అదే దమ్ము జగన్మోహన్ రెడ్డికి లేదా? చచ్చిపోయింది ఆ దమ్ము. అందుకే ఈరోజు అసెంబ్లీకి వెళ్ళాలి అంటే ప్రతిపక్ష హోదా లేకపోతే అసెంబ్లీకి వెళ్ళలేనంత పిరికి చవట సన్నాసిగా తయారయ్యాను అని చెప్పేసి అని ఒప్పుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. లేదంటే వెళ్ళొచ్చు కదా, ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి ప్రజల కోసమైనా వెళ్ళొచ్చు కదా. వీళ్ళు దమ్ముంటే ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పి అడగడం కాదమ్మా, మీరు వీళ్ళు చేయాల్సింది ఏమిటి? జగన్మోహన్ రెడ్డి నువ్వు పులివెందుల పులి అని చెప్పుకున్నాం, సింహం సింగిల్ గా వస్తుంది అని చెప్పుకున్నాం, నీతో పాటు 10 మందిని గెలిపించారు, మొత్తం 11 మంది ఉన్నారు కదా. నువ్వు దమ్మున్న నాయకుడివి అని చెప్తున్నాం మేము, నువ్వేమో నాకు దమ్ము లేదు నేను చవట సన్నాసిని అని చెప్పి నువ్వు ఒప్పుకుంటూ మా చేత కూడా అవే అంశాలను ఎందుకు చెప్పిస్తావు అని చెప్పి ఆయన్ని నిలదీయాలి. దమ్ముంటే నువ్వు అసెంబ్లీకి వెళ్ళు అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి చెప్పాలి. అది చెప్పకుండా దమ్ముంటే ప్రతిపక్ష హోదా ఇవ్వు, దమ్ముంటే ప్రతిపక్ష హోదా ఇవ్వు, ఊరికే ఇస్తారా? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు కదా అసెంబ్లీలో, చంద్రబాబు నాయుడు గారు నేను గేట్ తెరిస్తే నలుగురు ఐదుగురు ఇట్లాగేశాను అంటే ఆ ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని ఆ మాట్లాడిన బేరాలు ఎక్కడికి పోయినాయి? ఈరోజు అడుక్కు తినే పరిస్థితులకు వచ్చారు, అడుక్కుంటున్నారు. ఎస్, సాక్షాత్తు అడుక్కుంటా ఉన్నారు ప్రతిపక్ష హోదా ఇవ్వండి ఇవ్వండి అని చెప్పి. ఈ అడుక్కోటాలన్నీ కూడా ఎందుకు అంటే ఈరోజు కోర్టులో జరిగినటువంటి పరిణామాలు, రేపు 4వ తారీఖున ఎదురు కాబోయేటువంటి పరిణామాలు కూడా కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డికి వైసీపీకి ప్రతిపక్ష హోదా అనేటువంటిది వచ్చే పరిస్థితులు లేవు అని అర్థమైపోయింది కాబట్టి మళ్ళీ దమ్ముంటే ప్రతిపక్ష హోదా ఇవ్వండి, దమ్ముంటే ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పి, ఇది కూడా అదేదో అంటారు చూసారా, రాయల్ బెగ్గింగ్ అని, రాయల్ బెగ్గింగ్ అనమాట ఇది. ఈ రాయల్ బెగ్గింగ్ ప్రతిపక్ష హోదా కోసం అని చెప్పి. కానీ జగన్మోహన్ రెడ్డి ఆశలన్నీ దింపుడు కళ్ళం ఆశలే అనేటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.